టికెట్ తీసుకోండి మేడం.
టికెట్ తీసుకో, నేను చూపిస్తా, నేను చూపిస్తా.
ఎందుకు తీసుకోరు?
నేను
ఏ బెంగళూరుది ఉంది అది, కర్ణాటక నడవదు. ID card
బెంగళూరుది కాదు, హైదరాబాద్దే ఉంది మాది.
ఐదు చూపించండి.
బెంగళూరుది ఎందుకు నువ్వు చూపిస్తాను?
చూపించి ఎప్పుడో చూపించారు కదా బెంగళూరు కర్ణాటకది. ఇక్కడ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ.
జూమ్ చేసి చూపిస్తున్నా, జూమ్ చేసి.
జూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం.
ఏంటి? నేను కూడా ఏంటి చెప్పు, ఏంటి ఏంటి చెప్పు, ఏంటి?
తీయండి తీయండి,
కిందరా కిందరా, రా రా, నువ్వు కూడా కిందరా
టికెట్ తీసుకోండి. కిందకి రారు మేడం, టికెట్ తీసుకోవాలి. కిందకి రారు, టికెట్ తీసుకోవాలి.
కిందరా కిందరా.
టికెట్ తీసుకో, టికెట్ తీసుకోవాలి.
ఏ టికెట్ తీసుకోనా? మేము నీకు చూపిస్తాను.
టికెట్ తీసుకోవాలంటే ఐడి ప్రూఫ్ చూపి.
కిందరా కిందరా కిందరా, నువ్వు కూడా కిందరా.
కిందకి రారు, కింద రారు. మీరేం చెప్పరా అన్న? మన తెలంగాణ ఫ్రీ కదా. The lady ఆమెది బెంగళూరుది ఉంది, మన తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కదా అన్న.
అని చూపించాను, నేను చెప్తున్నాను కదా, నేను
బెంగళూరు అంటే ఐడి కార్డు, ఐడి కార్డు
आपके पास है?
చూపిస్తున్నాను అని చెప్తున్నాను కదా.
ఏడ చూపించి చూపించి బెంగళూరుది ఉంది, బెంగళూరు.
ఏ ఇలా వీడియో తీస్తున్నాడు చూడు.
అలా కాదు, మీ దగ్గర ఉందా లేదా?
అదే నేనే చూపిస్తాను అని చెప్పాను కదా.
పోలీస్ అని చెప్తారు, పోలీస్ అని చెప్తారు.
నువ్వు రా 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 రా, పోలీస్ వాళ్ళకి పిలుస్తాను.
ఆమె పోలీస్ అని చెప్పి చూపిస్తుంది చూడు.
కాదమ్మా, కానీ రూల్ అది ఉంది కదా.
పోలీస్ అని చెప్తుందిగా. కిందకి రారు.
అలా కాదు అమ్మా,
నువ్వు కిందకి రావాలి, రా.
రాను.
నేను చూపిస్తారా?
ఆధార్ కార్డ్ తెలంగాణది ఉంటే సరిపోతుంది కదా అండి.
ఏ ఆగు, నేను చూపిస్తున్నాను, వీడియో తీస్తున్నాడు.
మరి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారండి?
చూపించి టికెట్ ఇస్తాం.
అన్న మీరు ఊరుకోండి, ఆపండి.